అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. మోంతా ఎఫెక్ట్ ఏపీని విరుచుకుపడేలా చేస్తుంది. సో మచిలీపట్నానికి కాకినాడకి దాదాపుగా 170-200 కిలోమీటర్లో కేంద్రీకృతమైన ఈ తుఫాను సో ఏపీని చాలా ఇబ్బంది పెడుతుందని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం దానికి తగ్గట్టు ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకున్న పరిస్థితి. సో ఈ గ్రౌండ్ లెవెల్లో సమన్వయం కావచ్చు, ప్రభుత్వం లెవెల్లో సమన్వయం కావచ్చు, అసలు తుఫాన్ గురించి ఈ సమన్వయం ఎలా ఉందో మాట్లాడదాం. మనతో పాటు జనసేన అధికార ప్రతినిధి ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే. నమస్తే
మేడం. ప్రభుత్వాల మధ్య ఈ యొక్క పార్టీల మధ్య సమన్వయం గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉందనుకోవచ్చు ఈ తుఫాన్, ప్రత్యేకంగా ఈ తుఫాన్ గురించి?
ముఖ్యంగా ఇది మెందా తుఫాన్కి ఏదైతే ఉందో ఇక్కడ పార్టీలు అనవసరం అండి, ప్రజల ప్రాణాలు అనేది చాలా ముఖ్యం. వైసీపీ వారు కానీ, కమ్యూనిస్ట్ వారు కానీ, కాంగ్రెస్ వారు కానీ, బీజేపీ వారు కానీ, కూటమి వారు కానీ, whatever it may be అండి, అందరూ వాళ్ళకి సంబంధించినటువంటి అవసరమైతే జెండా పెట్టుకోమనండి. అవసరమైనటువంటి భోజన సదుపాయాలు, వాటర్ ఫెసిలిటీస్ గవర్నమెంటే ఇవ్వాలని, గవర్నమెంట్ ఇచ్చే వరకు ఎదురు చూడకుండా ప్రతి ఒక్కరూ తన వంతు సహాయంతో యువత ముందుకొచ్చి ఈ రకంగా ఇబ్బంది పడుతున్న వాటిని పునరావాస కేంద్రాలకి తరలించడానికి కానీ, ఎందుకంటే అంటే వర్షము ఛాయలు అలుముతున్నటువంటి పరిస్థితుల్లో కాకినాడ పరిసర ప్రాంతాలు, ఉప్పాడ బీచ్ గురించి మీ అందరికీ తెలియంది కాదు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా డిప్యూటీ సీఎం గా ఎంపిక అయ్యి ఒక మినిస్టర్ గా ఉన్నటువంటి మొట్టమొదటిసారి వస్తున్నటువంటి ఫస్ట్ తుఫాన్లు ఇవి. సో ఆయనకి దీని గురించి ఎంతవరకు అవగాహన ఉంటుందో లేదో తెలియదు, కానీ చుట్టుపక్కల ఉండే కలెక్టర్లని కానీ డిపార్ట్మెంటల్ వాళ్ళని కానీ వీళ్ళందరినీ కూర్చోబెట్టి గతంలో ఎలా జరిగింది, అప్పుడు ఎట్లా చేసేవాళ్ళు, అప్పుడు కంటే ఇంకొంచెం మెరుగ్గా చేయాలి, ఏ ప్రాణం పోకూడదు. పోయిన తర్వాత మనం సానుభూతి వ్యక్తం చేయడం కాదు, పోకుండా కష్టపడాలి, కాపాడాలి అంటూ పగలు రాత్రి కూడా లైవ్ డిటెక్టర్ల ద్వారా లేకపోతే లైవ్ కెమెరాల ద్వారా టెలికాస్ట్ చేయించుకుంటూ ప్రతిదీ వీక్షిస్తున్న టైం అండి. ఆ తర్వాత నెల్లూరుకి సంబంధించి మంత్రి నారాయణ గారితో, లేకపోతే వీటికి సంబంధించినటువంటి శాఖ మంత్రి ఎవరైతే హోంశాఖ మంత్రి గారు అనిత గారితోనో వీరందరితో కూడా సమగ్ర విచారణ జరుపుతూ ఉన్నారు ముందుగానే. అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడాలు ఇవన్నీ ఎందుకండి? సో ముందుగానే అలర్ట్ గా ఉందాం అనే ఉద్దేశంతో ఏ ఒక్క ప్రాణం పోకూడదనే దాంతో ఆయన పడుతున్నటువంటి తపన. ఎందుకంటే ఉప్పాడ సమస్య మా అన్న ఎమ్మెల్యే అయ్యాక వచ్చింది కాదండి. ఉప్పాడ సముద్రం మా జనసేన పార్టీ పుట్టిన తర్వాత పుట్టిందేం కాదండి. చాలా దారుణం. అక్కడ ఎంతో మంది ఎమ్మెల్యేలు పిఠాపురం నుంచి పోటీ చేసినారు, పిఠాపురం జమీందారుల నుంచి పరిపాలిస్తున్న ప్రదేశాలు.
అక్కడ వర్మ గారు అయితే ఇండిపెండెంట్ గా కూడా గెలిచినారు. వంగ గీత గారు మన వైసీపీ పార్టీ నుంచి, అంతకుముందు ప్రజారాజ్యం నుంచో లేకపోతే అంతకుముందు టీడీపీ నుంచో ఎప్పుడు కూడా గెలుపొందినటువంటి పరిస్థితులు.
అవును.
అయితే మా అన్న వచ్చాక ఉప్పాడ సమస్య, ఉప్పాడ పరిసర ప్రాంతాలు, సముద్రం పరిసర ప్రాంతాల్లో పొల్యూషన్ అయిపోతుందంటూ మొన్నటి రోజున జనాలందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తుంటే కలెక్టర్లు సైతం వద్దు సార్, జనాల్లోకి వెళ్ళలేరు, ఇబ్బంది అవుతుంది, వాళ్ళు అసలే కోపంతో ఉన్నారు, వద్దొద్దు అంటే ఆయన ఒకటే చెప్పినారు, పారిపోకూడదు, ప్రజలు ఓట్లేశారు, సమాధానం చెప్పాలి, తిడతారు, ప్రశ్నిస్తారు, అడుగుతారు, నన్ను కాకపోతే ఎవరు అడుగుతారు, నేనే కదా ఇక్కడ ఎమ్మెల్యేని అంటూ ఆయన ఎంతో ధైర్యంతో అంతమంది మనుషుల బాధ, కోపం అన్నిటినీ నేను తట్టుకుంటాను, ఆ ప్రజల సమూహాన్ని తట్టుకుంటాను అంటూ ఆ స్టేజ్ మీద ఆయన మాట్లాడుతుంటే ఇది నాతో బిగినైన సమస్య కాదు. దివీస్ కానీ ఇక్కడ ఉండే ల్యాబొరేటరీలు కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కట్టింది కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి టైంది కాదు, రాజశేఖర్ రెడ్డి గారి టైంలో ఆయన స్వయంగా కట్టించినటువంటి దివీస్ ల్యాబ్, ఆయన టైంలో వచ్చినటువంటి పరిశ్రమలు, కెమికల్ కంపెనీలు, whatever it may be.
అవును.
So మనము ప్రభుత్వంలో ఉంటూ గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి తండ్రి గారి గురించి కూడా చెప్పడం గొప్ప విషయం అండి. ఎందుకంటే ఎప్పుడైనా మన గురించి మనం చెప్పుకుంటాం సర్వసాధారణంగా, తర్వాత పక్కనోడు పని చేయలేదని చెప్పుకుంటాం, ఇది ఇంకా గొప్ప.
అవును.
కానీ మన టైంలో కాదు, ఆ వ్యక్తి టైంలో వచ్చిన ఈ ల్యాబొరేటరీలన్నీ ఎంతో మందికి ఉపాధి వచ్చింది. సో తద్వారా వచ్చినటువంటి జనరేట్ చేసినటువంటి పొల్యూషన్ అనేది సముద్రంలో ఎంత లోపలికి వెళ్ళి కలుస్తుంది, ఆ కలిసిన ప్రదేశంలో చేపలు ఎలా చనిపోతున్నాయి, వాటి వల్ల ఉపాధి మత్స్యకారులు ఎలా కోల్పోతున్నారు, చేపలే కాదు వాటి పొల్యూషన్ ఎక్కువైతే ప్రాణహాని ఏమన్నా ఉండే అవకాశం ఉందా, నాకు 100 రోజులు టైం ఇవ్వండి, దీని గురించి సమగ్ర విచారణ చేస్తాను, నేను చేసేస్తాను, నేను చూసేస్తానని చెప్పను, నేను చేయగలుగుతాను, దానికి ప్రయత్నిస్తాను, అసలు ఇదేంటో సమస్య తెలుసుకుంటాను, నాకు తెలియంది తెలుసని గొప్ప చెప్పడం ఎందుకు, తెలియంది తెలియదనే చెప్పాలి, తెలుసుకుంటానికి ప్రయత్నించాలి.
అవును.
సో ఇక్కడ ఎవరు శత్రువు ఎవరు మిత్రుడు కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈ ఉప్పాడ పరిస్థితుల ప్రాంతాల్లో మత్స్యకారులు మళ్లీ చనిపోయారని, సముద్రంలోకి వెళ్ళిన వాళ్ళు రాలేదని, ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో ఏది జరిగినా గౌరవ పిఠాపురం ఎమ్మెల్యే గారి మీద రాళ్లేసేద్దామని ఎదురు చూస్తున్న ప్రతిపక్ష నేతలకి గట్టి సవాల్గా నిలబడ్డాడండి. ఈరోజు మత్స్యకారులతో పాటు నేను కూడా అక్కడ దాకా వస్తా, సమస్య ఎక్కడవుతుందో ఎక్కడ బిగినవుతుందో చూస్తా, దీని మీద సమగ్ర విచారణ చేపిస్తా అంటూ గ్రీన్ ట్రిబ్యునల్ ని, నేషనల్ ట్రిబ్యునల్ వాళ్ళని, తర్వాత డిపార్ట్మెంటల్ ఆఫ్ ఎంక్వైరీని అందరినీ పిలిపించి ఫిషరీస్ కి సంబంధించి, కెమికల్ బోర్డుకి సంబంధించి వీటన్నిటితో వారితో మాట్లాడుతూ ఉన్నారండి. ఇప్పుడు ముఖ్యంగా ఈ ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో, సముద్ర తీర పరిసర ప్రాంతాల్లో, కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఇవంతా అంటే సముద్రం అంటే వర్షాన్ని తట్టుకోగలం, కానీ సముద్రం ఉప్పెనైపోతే, సముద్రం మరొక సునామీగా చూపిస్తే దాన్ని తట్టుకోగల పరిస్థితుల్లో అక్కడ వాతావరణం ఉందా లేదా? సో ఆ దరిదాపుల్లో ఉన్న ప్రతి మత్స్యకారులని ఖాళీ చేపించి పునరావాస సెంటర్లకి పంపించడం కాదండి. పునరావాస సెంటర్లో కనడానికి దగ్గరగా ఉండే గర్భిణులు ఉన్నారు, పునరావాస సెంటర్లో పసిబిడ్డలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మంచి మంచి ఫెసిలిటీస్ ఇవ్వండి, టయానికి తిండి పెట్టండి, బిళ్ళలు ఇవ్వండి, అక్కడ డాక్టర్లను పెట్టండి, అక్కడ అంబులెన్స్లు పెట్టండి, అక్కడ ఆక్సిజన్ సిలిండర్లు పెట్టండి. ఏ టైము ఎలా ఉంటుందో చెప్పలేము. తుఫాన్ వస్తున్నప్పుడు ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చినా ఇబ్బంది అయినా అప్పటికప్పుడు మీరు అంబులెన్స్ లో వెళ్ళి ఆక్సిజన్ సిలిండర్ తీసుకురాలేదు, అన్ని అలర్ట్ గా పెట్టండి అంటూ పూర్తిగా ఆయన నిజంగా మాకు అంటే దీనికి ఎక్స్పీరియన్స్ ఉండాలా, దీనికి ఎంత అవగాహన ఉండాలి అంటే ఇవన్నీ కాదండి, తెలుసుకోవాలన్న తపన ఉంటే చాలు, ఒక వ్యక్తి ప్రాణం కూడా పోకూడదు అన్న ఆలోచన ఉంటే చాలు, ఒక సంకల్ప బలం ఉంటే చాలండి. అన్నకి అది ఎప్పటికీ తగ్గదు. సంకల్ప బలం అనేది మా అన్నకున్నంత ఇంకెవ్వరికి ఉండదండి. మనస్ఫూర్తిగా నా సినిమా హిట్ అవ్వాలి అని అనుకుంటే హిట్, దాంట్లో ఎటువంటి సందేహం లేదండి. ఆయన అనుకున్నారు, చాలా సినిమాలు ఫ్లాప్ వచ్చాక అరే రే ప్రజలు నా అభిమానులు బాధపడుతున్నారు, వీళ్ళ కోసం ఒక మంచి హిట్ ఇవ్వాలి, భగవంతుడు నా సినిమా హిట్ అవ్వాలి అని అనుకున్నాడంటే సినిమా టాప్ మోస్ట్ హిట్ అయిపోయినట్టు. అలాగే ఒకసారి గెలవాలి గెలవాలి అంతే, ఎంత కష్టమైనా నిలబడాలనుకున్నాడు. 10 ఏళ్ల సుదీర్ఘ ప్రయాసలో ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడండి, నిలబడ్డాడు. సో ఇప్పుడు ఎవరెట్లా బురద జల్లాలని చూస్తారు, వాళ్ళ బురద జల్లడం కోసం ఏ ప్రాణం బలవకూడదు. నన్ను తిట్టాలనుకుంటే తిట్టు, నా మీద పగ సాధించాలనుకుంటే సాధించు, అంతేగాని కొన్ని వందల ప్రాణాలు తీసేసి దీనికి కారణం పిఠాపురం ఎమ్మెల్యేనో డిప్యూటీ సీఎంఓ అనమాక. ఎందుకంటే నన్ను అన్న మాటల కంటే పోయిన ప్రాణాలే నాకు ఇంపార్టెంట్. సో ఇది ఈ తుఫాన్ టైంలో జరగబోయే విధ్వంసాలు ఏమన్నా ఉంటాయేమో, అవతలోడికి అవకాశం ఇవ్వడం సంగతి తీసేయి, ఏ ఒక్క ప్రాణం పోకూడదు అంటూ రిహాబిటేషన్ సెంటర్స్ లేకపోతే పునరావాస కేంద్రాల్లో లేకపోతే వీటికి సంబంధించిన ప్రతి ఏరియాలో కెమెరాలు పెట్టి అక్కడ ఏం జరుగుతుంది, అట్లా ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు, సార్ పాలు ఇచ్చే టైం అయిందో లేకపోతే ఫుడ్ పెట్టే టైం అయిందో, పాలు ఎన్నింటికి ఇస్తారు, ఫుడ్ ఎన్నింటికి ఇస్తారని అడిగితే వారిని విసుక్కోకండి, టైం టు టైం అందివ్వండి, వారిని నోరు తెరిచి అడగనివ్వకండి, వాళ్ళు ప్రజలు కాదు, ఇప్పుడు ఒళ్ళో ఉన్న బిడ్డలతో సమానం, తల్లి ఒళ్ళో ఉన్న బిడ్డలతో సమానం.
యా.
మనం అలాగే ప్రేమగా చూడాల్సిందే. ఇది గడ్డు కాలం. వాళ్ళ ఇల్లు వాకిళ్ళు వాళ్ళ ఫెసిలిటీస్ అన్ని వదిలి మనం చెప్పినట్టు చెప్పిన ప్రదేశంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ కల్పించాల్సిందే అంటూ నిన్న మొన్న కలెక్టర్స్ తో మీటింగ్ జరిగిందంటండి. ఆ మీటింగ్ సారాంశం చూస్తే నిజంగా మాకు చాలా కన్నీటి పర్యంతమైంది. ఇంత గొప్పగా ఆలోచిస్తాడా, ఇంత మేధోమదనం చేస్తాడా, ఇంత నర్మగర్భంగా ఒక మనిషి నిలబడగలడా, బా అదే పవనుడు, అదే తుఫాను, అదే పవన్ కళ్యాణ్ గారు అనిపించిందండి. ఎనీవే, ఈ తుఫాన్ ఏం చేస్తుందో తెలియదు కానీ మా అన్న మాత్రం తుఫాన్ బాధిన ఎవరిని పడకుండా, ఏ ప్రాణ నష్టం కాకుండా కాపాడాలనే దృఢమైన సంకల్పంతో ఉన్నాడు. కాబట్టి భగవంతుడి దయ వల్ల ఈ తుఫాన్ వల్ల ఏ ఒక్కరికి నష్టం కలగకూడదు. పంట నష్టం కూడా చాలా జరుగుతుందంటండి. దాని అన్నిటి కూడా అంచనా వేసి రైతులను కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటుంది. ఎందుకంటే ఒక తండ్రికి బిడ్డ ఎలాంటిదో రైతుకి పంట అలాంటిదండి. కళ్ళ ముందు పంట పడిపోతుందో, నాశనం అయిపోతుందో, నీళ్ళలో మునిగిపోతుంటే కన్నీటి పర్యంతమైన రైతుల బాధల్ని కూడా ప్రభుత్వం ఆలకిస్తుంది. దయచేసి ఎవరు బాధపడకండి, ఇంట్లోంచి బయటికి రాకండి, ఏ ప్రయాణాలు పెట్టుకోకండి. ప్రభుత్వం వారి సూచనల మేరకు పునరావాస కేంద్రాల్లో ఉండండి. అక్కడేమన్నా ఇబ్బంది జరిగితే help line direct to dial to your MLA. ఖచ్చితంగా మీ ఎమ్మెల్యే గారు ఆ ఫోన్ లిఫ్ట్ చేయాలా. పునరావాస కేంద్రాల్లో ఫెసిలిటీస్ తక్కువైనా, ఇబ్బంది అయినా, వాష్రూమ్స్ అయినా, నీళ్లు లేకపోయినా, కరెంట్ లేకపోయినా ప్రతి దానికి బాధ్యత వారు వహిస్తారు. దయచేసి ఓట్లేసేటప్పుడు ఎంత నిజాయితీగా వారి కోసం పనిచేసినారో ఈ రోజు అంతే ధైర్యంగా వారిని ప్రశ్నించండి. మీకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ చూసుకోండి. అదే రకంగా గర్భిణులు ఎక్కడైతే ఉన్నారో దగ్గరలో ఉండే పోలీస్ వారికి, సచివాలయ సిబ్బందికి కబురు చేయండి. మీకు ప్రత్యేకమైన ఫెసిలిటీస్ ఉంటాయి. ఎందుకంటే ఉరుములు, పిడుగులు, కుంభవర్షాల దెబ్బకి మీకు ఏదో 10 రోజులు రావాల్సిన తర్వాత రావాల్సిన డెలివరీ కూడా ఇప్పుడే వచ్చే అవకాశాలు ఉంటాయి. బిడ్డకు కూడా ఏమైనా ప్రమాదాలు ఉంటాయి, అవి కూడా చూడాలి. నిన్న మొన్న కూడా ఎవరు తాటి చెట్టు పడిపోయి ఒక మహిళ మృతి చెందిందంట. దయచేసి ఇట్లాంటి టైంలో బయటికి రాకండి. పిడుగులు, వర్షం పడే అలవాటు ఎక్కువ ఉంటది కాబట్టి, అవకాశం ఎక్కువ ఉంటది కాబట్టి ముందు మన ప్రాణాలు రక్షించుకుంటూ మన తోటి వారి ప్రాణాలని కూడా కాపాడవలసినటువంటి నైతిక బాధ్యత మనది. ముఖ్యంగా యువత తరలి రావాలి. మీరే ఈ సహాయం చేయగలవారు. సిబ్బందులు 100 మంది ఉంటారు, యువత కొన్ని వేల మంది ఉంటారు. సో మీరందరూ ముందుకు వచ్చి మీ సందుల్లో గొంతుల్లో జరుగుతున్న ఏ ఇబ్బందులైనా సరే మీరు ధైర్యంగా ఎదుర్కొని నిలబడింది. You are the warrior. Yes sir.
Yeah, thank you Rajani గారు. సో ఇది రజనీ గారు అనాలిసిస్.
నమస్తే.
చూస్తున్నాండి మనం టీవీ.